హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటో తమిళలో చూసే ఉంటారు మీరు. ఫైనల్గా నేను ఎప్పటి నుంచో అనుకుంటుంది అండ్ నా వెయిట్ లాస్ అంటే నేను thirty days weight loss diet plan చేశానని కూడా చెప్పాను కదా. సో అది కంప్లీట్ అయిపోయి నేను నా అంటే నేను ఉండాల్సిన వెయిట్కి నేనైతే వచ్చేసాను. సో స్టార్టింగ్ నేను ఎంత వెయిట్ ఉన్నాను, ఇప్పుడు నేను ఎంత వెయిట్ తగ్గాను అనేది నేను పైన ప్లే చేస్తా చూడండి. అండ్ నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. అండ్ హ్యాపీలీ ఎన్ని రోజులకి after one and half year కష్టపడ్డాక నా వెయిట్కి అయితే నేను వచ్చేసాను. నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. మీకు అర్థమైపోయే ఉంటుంది, నా ఫేస్లో ఒక వెలుగు అనేది వస్తుంది కదా. సో ఫైనల్లీ నేను వెయిట్ తగ్గిపోయాను. అండ్ నేను సిక్స్టీ ఫైవ్ వరకు రావాలనుకున్నాను, బట్ సిక్స్టీ సిక్స్ అలా వచ్చాను. హ్యాపీ ఫైనల్గా అట్లీస్ట్ నేను రాగలిగానని ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాను. సో నేను ఎలా రా వచ్చాను అండ్ ఏం తిన్నాను ఏంటి అనేది నేను సింపుల్గా సుత్తి లేకుండా చాలా సింపుల్ వేలో నేనైతే చెప్తాను అనమాట. నాకు అంటే కొన్ని ట్రిక్స్ ఉంటాయన్నమాట. ఆ ట్రిక్స్ తెలియక మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాము, మనం వెయిట్ తగ్గట్లేము, అసలు తగ్గమా అని. కానీ నేను అవి ఫాలో అయ్యి హ్యాపీగా వెయిట్ అయితే తగ్గాను. సో అది ఏంటి అనేది నేను సింపుల్గా ఈజీ వేలో మీకైతే చెప్పేస్తాను అనమాట. సో నేను కూడా హ్యాపీగా అంటే అందరూ వెయిట్ తగ్గాలి అండ్ మెయిన్ నేనైతే ఎక్కువగా లేడీస్కి సపోర్ట్ చేస్తానండి. ఆఫ్టర్ డెలివరీ చాలా వెయిట్ వచ్చేసి అండ్ స్టమక్ వచ్చేసి విపరీతంగా కష్టపడిపోతూ ఉంటాము, చాలా ఫీల్ అవుతూ ఉంటాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము, ఇంకా వెయిట్ తగ్గమేమో ఇలానే ఉంటామేమో అన్న ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. సో దాని నుంచి బయటపడి మన వెయిట్ తగ్గించడానికి ఒక చిన్న ట్రిక్స్ అంటే కొన్ని మెయింటైన్ చేస్తే హ్యాపీగా మనం వెయిట్ అయితే తగ్గిపోతాము. నేను ఏం చేశాను ఏంటి అనేది నేను సింపుల్ వేలో అయితే మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు అయితే వస్తాయి. సో ఇంకా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వెయిట్ వచ్చేసి ఎయిటీ సిక్స్కి వెళ్ళిపోయింది ఆఫ్టర్ డెలివరీ. నేను ఇంతకుముందు చాలా వీడియోలలో చెప్పాను నా వెయిట్ చాలా గెయిన్ అయిపోయాను, తగ్గడానికి ట్రై చేస్తున్నాను ట్రై చేస్తున్నాను అని చెప్పేసి. సో ఎయిటీ సిక్స్కి వెళ్ళిపోయాక కొంచెం డిప్రెషన్లోకి అండ్ నాకు వెయిట్ అంటే వెయిట్ ఎలా తగ్గాలో తెలియక కొంచెం సతమతమైపోయాననే చెప్పొచ్చు. నాకు కరెక్ట్ ప్రాసెస్ తెలుసుకోవడానికే చాలా టైం పట్టింది, తగ్గడానికి ఏమో కానీ కరెక్ట్ ప్రాసెస్ తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. ఏం లేదబ్బా, చాలా ఈజీ ప్రాసెస్. నేను ఇంతకుముందు డైట్లో కూడా చెప్పాను ఇలా తినండి అని చెప్పేసి, ఈరోజు కూడా అదే షేర్ చేస్తాను నేను మీతోని. సో ఫస్ట్ మనం వెయిట్ తగ్గాలి అని డిసైడ్ అయినప్పుడే ఒకటి అనుకోవాలి, మనం ఖచ్చితంగా మన కోసం ఒక వన్ అవర్ టైం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒక వన్ అవర్ టైం తీసుకొని వాకింగ్ అనేది ఖచ్చితంగా కంటిన్యూ అంటే స్టార్ట్ చేయాలి. మన బాడీకి వాకింగ్ అనేది చాలా అంటే చాలా, మనం ఇంట్లో ఎంత వర్క్ చేసినా మన బాడీకి వాకింగ్ అనేది అవసరం. చాలామంది అనుకుంటారు మనం ఇంట్లో ఎంత పని చేసేస్తున్నాం కదా ఇంకా వాకింగ్ ఎందుకు, ఎక్సర్సైజ్ ఎందుకు అని అనుకుంటారు. దాన్ని అంటే దాన్ని దా దా అదే ఇది ఇదే మనం వాకింగ్ చేస్తే మనకు సెట్ వస్తుంది కదా, అంత సెట్ మనం వర్క్ చేస్తుంటే రాదనమాట. ఏంటంటే మనం వర్క్ చేసి కొంచెం వర్క్ చేసి రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇంకా కొంత వర్క్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి సో అంత వర్కౌట్ అవ్వదు. అండ్ వాకింగ్ చేయడం వల్ల మన బాడీ పార్ట్ పార్ట్ కదులుతుంది. అండ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బాడీ అంటే షేప్ అనేది ఏ షేప్లో ఉండాలి ఏంటి అనేది ఒక షేప్ అనేది వస్తుందన్నమాట. సో మనం ఖచ్చితంగా మన కోసం వన్ అవర్ టైం తీసుకొని వాకింగ్ ఎక్సర్సైజ్లు అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. మనం ఎంత వెయిట్ ఉన్నా, హండ్రెడ్ కేజెస్ ఉన్నా కానీ మనం ఎక్సర్సైజ్లు చేయలేస్తాము అండ్ వాకింగ్ చేయలేస్తాము. ఓకే, హండ్రెడ్ కేజెస్ ఉన్నప్పుడు వన్ అవర్ కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్పీడ్గా వాకింగ్ చేయండి. మనకు సెట్ వచ్చేసేయాలి. అసలు మనం కొంచెం అలసిపోయి మనకి దిగ చెమటలు వస్తాయి కదా, ఆ టైప్లో ఉండాలన్నమాట. సో అలా చేయడం ఫస్ట్ మనం చేసేది first. And seventy percent diet ఉంటే థర్టీ పర్సెంట్ ఈ వర్కౌట్స్ అండ్ వాకింగ్ అనమాట. ఇంకా సెవెంటీ పర్సెంట్ డైట్ ఏంటి అంటే, చాలామంది డైట్ అనగానే అసలు తినకుండా ఉండిపోవడం, ఫుడ్ తీసుకోకుండా ఉండిపోవడం, అలా ఉంటే ఏంటంటే టూ డేస్ నీరసం వస్తుంది అండ్ ఎక్కడిదక్కడ ఆపేసి మళ్ళీ యాస్టిస్ మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేస్తాం అనమాట. అలా అస్సలు చేయకండి. నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఇదే అనమాట. ఫస్ట్లో ఏం చేసేదంటే ఒక వన్ వీక్ అసలు తినకుండా ఉండి, అమ్మో ఇక నా వల్ల కాదు నాకు నీరసం వచ్చేసింది అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసేదాన్ని. సో అట్లా అస్సలు ఉండకండి. హెల్దీ డైట్ హెల్దీ డైట్ చాలామంది ఇప్పుడు మనకి మొబైల్లో కూడా మీరు డైట్ ప్లాన్స్ అని కొడితే చాలా హెల్దీ డైట్స్ వస్తాయండి. హెల్దీ డైట్ తీసుకోండి, టైం టు టైం తినడం స్టార్ట్ చేయండి అండ్ హెల్దీగా తినడం స్టార్ట్ చేయండి. జంక్ ఫుడ్ని స్టాప్ చేయండి, మెయిన్లీ షుగర్ని షుగర్ని అవాయిడ్ చేయండి. కాఫీ, టీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. వాటి ప్లేస్లలో గ్రీన్ టీ తీసుకోండి. గ్రీన్ టీ స్టార్టింగ్ కొంచెం చేదుగా అనిపిస్తుంది కానీ మనకు అలవాటు అయిపోద్ది, అది కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నేనైతే డైరెక్ట్ గ్రీన్ టీ తీసుకోలేను, దాంట్లో ఒక వన్ స్పూన్ హనీ వేసేసుకొని హ్యాపీగా గ్రీన్ టీ అయితే తీసేసుకుంటాను. సో ఇంకా నేను ఎలా తినేదాన్ని అనేది నేను ఈ వీడియోలో చాలా లెందీ చేయాలనుకోవట్లేదు. ఈ వీడియో చాలా సింపుల్గా చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ చాలామంది అంటే మేము వెయిట్ తగ్గట్లేము అన్న ఫీల్ అయిన వాళ్ళకి, ఓ ఇంతేనా, ఇదే కదా మేము చేసేది, చేస్తాము అని ఒక వన్ మంత్ ట్రై చేస్తే హ్యాపీగా తగ్గిపోతారు. సో అలా చాలా సింపుల్గా అయితే నేను చెప్తాను. సో నేనైతే స్టార్టింగ్ లేవగానే ఫోర్కి లేసేదాన్ని, ఫోర్ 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 కాదు ఫోర్ థర్టీకి లేసేదాన్ని. లేవగానే నేను వామ్ వాటర్ తాగేదాన్ని. అంటే కొంచెం జీలకర్ర వేసుకుని వాటర్ తాగడం, కొన్ని కొన్నిసార్లు అలా తాగబుద్ది కాక వామిటింగ్ వచ్చినట్టయితే నార్మల్ వాటర్ లీటర్ వాటర్ తాగేదాన్ని లేవంగానే. సో స్టార్టింగ్ టూ గ్లాస్తో వన్ గ్లాస్ టూ గ్లాస్తో స్టార్ట్ చేసి తర్వాతకి వన్ లీటర్ వాటర్ తాగడం స్టార్ట్ చేశాను. లేవగానే వన్ లీటర్ వాటర్ తాగేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫోర్ థర్టీ టు ఫైవ్ వరకు ఇది సరిపోయేది. ఇంకా ఫైవ్ టు సిక్స్ వరకు ఖచ్చితంగా వాకింగ్, ఎంత ఫాస్ట్ ఎంత వీలైతే అంత ఫాస్ట్గా నడిచేదాన్ని. కొన్ని కొన్నిసార్లు మా హస్బెండ్తో పాటు పరిగెత్తేదాన్ని. ఒక వన్ టూ డేస్ పరిగెడితే కాళ్ళు పెయిన్లు వేస్తాయి, నొప్పులు వేస్తాయి. ఇంకా తర్వాత అలవాటు అయిపోతుంది ఇంకా బాడీకి కూడా. సో అలా పరిగెత్తేదాన్ని. అసలు ఇంకా వచ్చాక నాకు ఓపిక లేకుండా ఉండేది. ఒక టెన్ మినిట్స్ రిలాక్స్గా అలా కూర్చోదాన్ని. అలా ఫైవ్ టు సిక్స్ వరకు వాకింగ్ చేసి వచ్చేదాన్ని. సో సిక్స్ నుంచి సిక్స్ సిక్స్ టెన్ వరకు కొంచెం కూర్చొని ఇంకా మిగతా ట్వంటీ మినిట్స్ వర్కౌట్ స్టార్ట్ చేసేదాన్ని. సో వర్కౌట్స్ అనేది నాకు ఏదో ప్రొఫెషనల్ వచ్చి చేయడం కాదు, నాకు మొబైల్లో తెలిసినాయి. నాకు కొన్ని పార్ట్స్ అంటే మనకి థైస్, కొంతమందికి థైస్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి బ్యాక్ ఎక్కువ ఉంటుంది, కొంత కొంతమందికి టమ్మీ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి సైడ్స్ ఉంటాయి, కొంతమందికి ఆర్మ్స్ ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో మనకి ఏ పార్ట్స్ ఎక్కడ ఉంది ఎక్కువ ఉంది అండ్ దేన్ని మనం అంటే అక్కడ కొలెస్ట్రాల్ కరిగించాలనుకుంటున్నాము. సో అది నేను గూగుల్లో సెర్చ్ చేసుకుని ఎక్సర్సైజ్లు అవి చేసేదాన్ని. సో ప్రతిరోజు ఒకే ఒకే ఎక్సర్సైజ్ చేసేదాన్ని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్సర్సైజ్లు అనేవి చేసేదాన్ని. సో అలా ఎక్సర్సైజ్ చేయడం వల్ల నాకు మంచి రిజల్ట్ వచ్చేదన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది వన్ వీకే చేస్తారు, వన్ వీక్ డైట్ చేసేసి ఇంకా తగ్గలేము అని అనుకుంటారు. సో కంటిన్యూగా వన్ మంత్ చేయండి. అసలు వన్ మంత్ చేస్తే ఎందుకు తగ్గము, హ్యాపీగా తగ్గిపోతాం. సో ఇంకా ఈ five to six six to six thirty వరకు అయిపోయింది కదా. ఇంకా సిక్స్ థర్టీ నుంచి నేను వర్క్, ఇంట్లో పిల్లల్ని రెడీ చేయడం, టిఫిన్స్ చేయడం, వాళ్ళని పంపించేసేయడం, ఈ వర్క్ అనేది సరిపోయేది. నా వర్క్ మొత్తం అంటే ఇంకా నాకు మేడ్ కూడా లేదు, మా త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్ మొత్తం పని నేనే చేసుకుంటా. ఏ టు జెడ్ ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అంతా చేసేసుకొని టెన్ కల్లా నా వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా టెన్కి నేను హనీ వాటర్, రిలాక్స్గా హనీ వాటర్ ఫ్రెష్ అప్ అయిపోయి హనీ వాటర్ అయితే తాగేస్తాను. హనీ వాటర్లో ఏంటంటే one spoon honey and lemon. ఇంకా నేను పుదీనా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడతాను, ఎక్కువ పుదీనా వాటర్ తాగుతాను, ఎందుకు అట్లా నాకు ఇష్టం. కొంచెం పుదీనా వేసుకొని బాగా బాయిల్ చేసుకొని వాటర్ తాగుతా. అప్పుడప్పుడు జీలకర్ర వేసుకొని బాయిల్ చేసుకొని ఆ వాటర్ కూడా తాగుతా అనమాట. సో ఇంకా కొన్ని కొన్నిసార్లు దాల్చిన చెక్క వాటర్ కూడా తాగుతా. అలా నాకు ఏదనిపిస్తే ఆ టైంలో అది. ఇంకా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకునేదాన్ని, వామ్ వాటర్, ఇంకా హనీ వాటర్ తీసుకునేదాన్ని. టెన్ థర్టీకి నా నేను చేసేది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. సో టెన్కి బ్రేక్ చేసేదాన్ని నా బ్రేక్ఫాస్ట్ అనేది. టెన్కి నా బ్రేక్ఫాస్ట్ హనీ వాటర్, ఇంకేం తినను, ఏమి తీసుకోను. సో ఇంకా ఇలా ఏం తీసుకోకుండా ఇంకా మిగతా ఏదైనా వర్క్స్ ఉంటే అవి చేసేసుకొని ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీకి గంట కొట్టగా ట్వెల్వ్ థర్టీ కాగానే నాకు ఆకలి వేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా టైం అయిపోయింది, ఇంకా తిను, చాలాసేపు అయిందని చెప్పేసి. ఇంకా అప్పుడు నేను ట్వెల్వ్ థర్టీకి ఏం చేసేదానంటే ఇంకా బ్రౌన్ రైస్, నేనైతే స్టార్టింగ్ బ్రౌన్ రైస్తోనే స్టార్ట్ చేశాను. సో బ్రౌన్ రైస్ తీసుకోవడం అయితే టీ గ్లాస్ బ్రౌన్ రైస్ నేను కుక్ చేసుకునేదాన్ని. అండ్ కర్రీ ఇంత ఆయిల్ తక్కువ వేసి ఇంత కర్రీ తీసుకుంటాను అనమాట. సో కర్రీలో కూడా పొటాటో తక్కువ కుక్ చేయడం, పొటాటో తక్కువ, ఎక్కువ రసాలు, ఇంకా చారు టైప్లో, ఇంకా పప్పుచారు, పప్పు, ఇంకా దోసకాయ, బీరకాయ, సొరకాయ, వాటర్ వాటర్ ఉంటాయి కదా ఆ కర్రీస్ అలా తీసుకోవడం స్టార్ట్ చేసి ఇంకా స్టమక్ ఫుల్గా తినేసి ట్వెల్వ్ థర్టీకి తినేస్తా. ఇంకా వన్ వన్ నుంచి ఒక త్రీ వరకు నేను ఇంట్లో వర్క్స్ అంటే బట్టలు తీసుకొచ్చి మడతేసుకోవడం, ఎక్కడొక్కడ పెట్టేసుకోవడం, ఇంకేమన్నా అంట్లు ఉంటే తోమేసుకోవడం, ఇలా వర్క్ చేసుకుంటూ ఉంటాను అనమాట. త్రీకి మాత్రం ఖచ్చితంగా వన్ అవర్ స్లీప్ చేస్తాను. నిజానికి పడుకోకూడదు, అసలు పడుకుంటే ఇంకా తగ్గరు. బట్ నాకు నిద్ర సరిపోయేది. అంటే ఎలా అంటే మా పిల్లలు నైట్ పడుకునేసరికి ఆల్మోస్ట్ వాళ్ళు టెన్కి పడుకున్నా నాకేంటంటే కిచెన్ క్లీన్ చేయండి నేను అసలు నిద్ర పట్టదు నాకు. సో నేను ఏం చేస్తాను అంటే కిచెన్ క్లీన్ చేసేసుకొని నీట్గా పడుకోవడం స్టార్ట్ చేస్తాను. సో ఇంకా పడుకునేసరికి లెవెన్ అయిపోతుంది నైట్. మ్యాక్సిమం మ్యాక్సిమం టెన్ వరకు పడుకునేటట్టే చూసుకోవాలి. నేను కూడా మ్యాక్సిమంలో ట్రై చేస్తూనే ఉంటా, బట్ నాకు టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇంకా అప్పుడు నాకు స్లీప్ సరిపోదని ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా ఒక మ్యాప్ వేసేసి తినంగానే పడుకోను. ట్వెల్వ్ థర్టీకి తిన్నాను అనుకో, త్రీకి త్రీ అంత గ్యాప్ ఇచ్చేసి ఆ టైంలో ఏదైనా వర్క్స్ ఉంటే చేసేసుకొని, ఏదైనా వర్క్ లేకపోయినా ఒక టెన్ మినిట్స్ అలా ఇలా వాకింగ్ అయితే చేస్తాను ఖచ్చితంగా. సో వాకింగ్ చేసేసి ఇంకా ఒక మ్యాప్ ఫోర్కి లేస్తా. ఫోర్కి లేసి ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో గ్రీన్ టీ గ్రీన్ టీ అనేది తీసుకుంటా ఖచ్చితంగా. సో గ్రీన్ టీ గ్రీన్తో గ్రీన్ టీతో పాటు పల్లి పట్టి కానీ, నువ్వులుండ కానీ, అండ్ ప్రోటీన్ లడ్డు కానీ ఏదైనా ఇవి తీసుకోవచ్చు హ్యాపీగా. పల్లి పట్టి, నువ్వులుండ, ప్రోటీన్ లడ్డు ఇలాంటివి హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో అది స్వీట్ అయినప్పటికీ అంత ఎఫెక్ట్ ఏం చూపించవు. ఆకలి వేస్తేనే తీసుకుంటాను నేను, ఆకలి లేకపోతే అసలు తీసుకోను. సో ఇంక ఇది అయిపోయింది. అండ్ ఇంకా సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో జొన్న రొట్టె. నాకు అసలు నిజంగా జొన్న రొట్టెలు చేసుకోవడం రాదు, కాకపోతే నా కోసం నేను తినాలని నేర్చుకున్నాను అనమాట. సో నిజంగా ఇంకా ఇంతకుముందు అయితే వన్ అండ్ హాఫ్ జొన్న రొట్టె అంటే ఒకటి తిని ఇంకా హాఫ్ తినేదాన్ని. చిన్న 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 తగ్గించుకుంటూ వన్ ఒక జొన్న రొట్టె తీసుకొని ఇంత కర్రీ తీసుకొని సెవెన్ లోపు నా డిన్నర్ అనేది ఫినిష్. ఒకవేళ నేను సెవెన్ దాటితే ఆ డిన్నర్ చేయడం కూడా స్కిప్ చేసేసి టైం ఏదైనా అటు ఇటు వెళ్ళేసి వచ్చాక సెవెన్ దాటింది అనుకో అసలు తినను, ఇంకే తినను. ఇంకా మరీ ఆకలేస్తే కీరా తినేదాన్ని. కీరా ఉంటుంది కదా, కీరా పెద్ద ప్రాబ్లమే ఉండదు. సో కీరా తినేసేదాన్ని. సో సెవెన్ లోపు నా డిన్నర్ అనేది ఇలా ఫినిష్ అయిపోయేది. సో ఇలా సింపుల్గా అయిపోయేది. సో ఏంటంటే టెన్కి హనీ వాటర్, ట్వెల్వ్ థర్టీకి బ్రౌన్ రైస్ గ్లాస్, అండ్ ఫోర్కి గ్రీన్ టీ, అండ్ ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో ఒక జొన్న రొట్టె. ఇంతే సింపుల్గా ఇలా చేసి వన్ మంత్ కంటిన్యూగా ఇలా చేసి జంక్ ఫుడ్ తినకుండా, పిజ్జాలు బర్గర్లు తినకుండా, స్వీట్స్ తినకుండా చేసుకొని తినండి. అసలు ఎందుకు వెయిట్ తగ్గరు? ఇంకా కొంతమంది అంటారు నీరసం వస్తుంది, నువ్వు మంచిగా తింటున్నప్పుడు నీకు నీరసం ఎందుకు వస్తుంది? ఒక ఒకవేళ మార్నింగ్ మీకు ఆకలేస్తుంది తట్టుకోలేమనుకుంటే హ్యాపీగా వన్ ఇడ్లీ లేదా టూ ఇడ్లీ తినేసేయండి, ఒక దోశ తినేసేయండి. అంతేగాని ఇంకా ఏంటంటే నీరసం అస్సలు రాదు. ఎందుకంటే ఆఫ్టర్నూన్ నువ్వు రైస్ బదులు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నావు, బ్రౌన్ రైస్ తీసుకుంటున్నావు, మంచి కర్రీ తీసుకుంటున్నావు. అండ్ ఈవినింగ్ ఫోర్ కాగానే నీ టీ టైంకి ఆల్రెడీ గ్రీన్ టీ తీసుకుంటున్నావు, దాంట్లో పాటు నువ్వులు ఉండను ఏదో ఒకటి తీసుకుంటున్నావు. ఇంకా నైట్ పడుకునే టైంకి నువ్వు జొన్న రొట్టె అండ్ కర్రీ తీసుకుంటున్నావు, ఇంకా ఇంకెందుకు నీరసం వస్తుంది? సో నిజంగా అండి నాకైతే మస్తు వర్కౌట్ అయిందని చెప్పిన చెప్తా. ఎందుకు అంటే నేనైతే నిజంగా అసలు ఇది ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను ఇంకా కన్ ఎప్పుడైతే ఈ ట్రిక్ నాకు తెలిసిందో అప్పటి నుంచి ఇది కూడా నాకు స్వతహాగా నేను తెలుసుకోలేదు, కొంతమంది యూట్యూబర్ల ద్వారా తెలుసుకున్నదే నేను. ఇంతకుముందు యూట్యూబ్లో చూసేదాన్ని ఎలా తగ్గాలి ఏంటి ఎట్లా అని. అది ఈ ఈ ట్రిక్ అనేది నాకు ఒకరి ద్వారా తెలిసింది. ఇంకా నేను దీన్ని కంటిన్యూ అయ్యా. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాతకి నేను అనుకున్న వెయిట్, నా వెయిట్ నాకు వచ్చేసింది అనమాట. నేను సైడ్కి పిక్స్ యాడ్ చేస్తూ ఉంటాను చూడండి, అంటే ఎలా తగ్గాను, ఎప్పుడెప్పుడు ఎప్పుడు తగ్గుతూ వచ్చాను అని. యాక్చువల్గా వన్ మంత్ మేము చేయలేము చేయలేము అని అనుకుంటూ ఉంటారు కదా, మన మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోండి, ఓకే ఇదొక్క నెల చేస్తే నెక్స్ట్ మంత్ స్కిప్ చేద్దాము, తిందాంలే జంక్ ఫుడ్, ఇది ఒక్క నెల ఏది తినకుండా అసలు తగ్గుదాము, అసలు తగ్గుతామా లేదా ఒకసారి ట్రై చేద్దామని ఒక్క వన్ మంత్ చేయండి. వన్ మంత్లో అట్లీస్ట్ టూ కేజెస్ లేదా త్రీ కేజెస్ ఈజీగా తగ్గిపోతాం. ఆ టూ త్రీ కేజెస్ తగ్గినప్పుడు మనకు మోటివేషన్ వస్తుంది అనమాట. అమ్మ నేను టూ త్రీ కేజెస్ తగ్గిపోయాను, ఇంకా తగ్గుతాను, ఇంకొంచెం చేద్దాం ఇంకొంచెం చేద్దామని వచ్చేసి హ్యాపీగా ఫైనల్గా మనం వెయిట్ అయితే తగ్గిపోతాము. అండ్ నేను ప్రజెంట్ ఎయిటీ సిక్స్ నుంచి నేనైతే ఎయిటీ కేజెస్ ఉన్నప్పటి నుంచి వీడియో షూట్ చేశాను. ఎయిటీ సిక్స్ అప్పటికి అంత నాలెడ్జ్ లేదు మనకి వీడియో షూట్ చేయాలి ఇదంతా అని. ఎయిటీ కేజెస్ ఉన్నప్పుడు షూట్ చేశాను. అండ్ ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి sixty six. So finally full happy. Weight అయితే తగ్గాను, బట్ మెయింటైన్ అంటే మెయింటెనెన్స్ చేయాలి, అంటే వెయిట్ పెరగకుండా, ఇంకా వెయిట్ తగ్గపోయినా పర్లేదు కానీ వెయిట్ అయితే పెరగకూడదు, ఉండాల్సినంత వెయిట్ ఉండా ఉన్న అంటే ఈ వెయిట్ ఇలా మెయింటైన్ చేయాలి. సో దానికోసం ఏం చేయాలనేది నేను ట్రై చేస్తున్నాను. సో ఫైనల్లీ నా వెయిట్ లాస్ అయితే ఇది. నేనైతే ఇంతకుముందు అసలు ఆ వీడియో స్టార్టింగ్ చూడండి, మీకు తెలుస్తుంటుంది. స్టార్టింగ్ నుంచి నేను ఎంత కష్టపడుతున్నాను అసలు వీడియో యాక్చువల్గా కంటిన్యూగా వీడియో షూట్ చేయాలనుకుంటున్నాను, బట్ నాకు కుదరక వీడియో షూట్ చేయలేదు. కానీ అసలు ఎంత కష్టపడ్డాను, ఎంత అంటే కష్టం అంటే ఏ ఓ మూటలు ఎత్తుకోవడం అలా కాదు, అంటే ఫోర్కు లేవడం, వాకింగ్కి వెళ్ళడం అండ్ జంక్ ఫుడ్ తినకుండా ఉండడం. నాకైతే చాక్లెట్స్ చాలా ఇష్టం అబ్బా, డైరీ మిల్క్ చాక్లెట్ ఇష్టం. కానీ నేను తినక ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. అసలు చాక్లెట్స్, డైరీ మిల్క్ ఇలాంటివి ఏం ముట్టుకోక అసలు ఇంకా మనసులో గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట, మనం వెయిట్ తగ్గాలి. ఎవరన్నా ఫస్ట్ మనం ఇంత బాగుంటాం కదా, సో మనం కొంచెం ఏదైనా మంచి శారీ కట్టుకున్నా ఏదైనా చేసినా ఫస్ట్ ఒకటే బాగున్నావు కానీ అంటే కొంచెం వెయిట్ తగ్గితే బాగుండేదేమో, నీకు బాగుండేదేమో అని ఇలా అనేసరికి ఇంకా మస్తు హర్టింగ్ అనిపించేది. అదంతా కాదబ్బా, మనం వెయిట్ తగ్గాల్సిందే అని చెప్పేసి వెయిట్ అయితే తగ్గాను. ఫైనల్లీ నా వెయిట్ తగ్గిపోయింది. సో దీనికి కొంచెం thanks మా ఆయనకు కూడా చెప్తాను, ఎందుకంటే తను కొంచెం మోటివేట్ చేసి నువ్వు తగ్గుతావు, నువ్వు వాకింగ్కి రా, నువ్వు నాతో పాటు వాకింగ్ చేయి, ఇలా కొంచెం మోటివేట్ అట్లా అట్లా మనకు పక్కన నుంచి చేస్తుంటే మనకు కొంచెం హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. ఓకే మనకు చేయాలన్న ఫీలింగ్ కూడా వస్తుంది కదా. సో అలా అనమాట. హ్యాపీలీ నేను వెయిట్ అయితే తగ్గిపోయాను. అండ్ నెక్స్ట్ నేను మంచి మంచి వీడియోస్ అంటే నేను ఇంకా బ్రౌన్ రైస్ అంటే ఆఫ్టర్నూన్ బ్రౌన్ రైస్ మాత్రమే తీసుకోపోయేది, ఒక్కొక్కసారి పుల్కాలు తీసుకునేది, ఒక్కొక్కసారి రవ్వ తీసుకునేది, మార్చి మార్చి కొంచెం మార్చి మార్చి తినేదాన్ని. ఎందుకంటే రొటీన్గా ఉంటే మళ్ళీ బోర్ కొడుతుంది కదా. సో ఆ టైప్లో ఇంకా అదే జీలకర్ర ఇవన్నీ, సోంపు ఇవన్నీ కొంచెం మిక్సీ పట్టేసి, అంటే కొంచెం వేయించేసి వాటిని మిక్సీ పట్టేసుకుని ఆకు పౌడర్ తీసుకునేదాన్ని. యాపిల్ సైడర్ వెనిగర్ కూడా తీసుకున్నాను. సో వీటన్నిటి గురించి నేను ముందు ముందు వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్తాను. అండ్ సో నా వెయిట్ లాస్ జర్నీ అయితే ఇది. హ్యాపీగా మీరు ఎవరైనా వెయిట్ ఎక్కువ ఉంటే ఫీల్ అవ్వకండి, ఫస్ట్ ఫీల్ అవ్వకండి అండ్ ట్రై చేయండి. అమ్మో నేను ఇంత వెయిట్ ఉన్నాను, నేను నడవలేను, ఇలాంటివి అన్నీ పక్కకు పెట్టేసి హ్యాపీగా ట్రై చేయండి. హ్యాపీగా మీ వేరే వెయిట్ అయితే తగ్గిపోతారు. అండ్ దానికి నేను గ్యారంటీ ఇస్తా. హెల్తీగా తగ్గండి, అంటే తగ్గిపోండి అని చెప్పేసి అంత మరీ తినకుండా ఉండకండి, తినండి హెల్తీగా. గట్టక, జొన్న రొట్ట, బ్రౌన్ రైస్ ఇలాంటి హెల్తీ ఫుడ్స్ తీసుకోండి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. పుల్కాలు ఇలా ఇలా తీసుకొని హ్యాపీగా మనం ఫస్ట్ మీరు జంక్ నుంచి హెల్తీ ఫుడ్కి రాండి, అదే పెద్ద టాస్క్. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాక ఆటోమేటిక్గా ఇక్కడ ఆ జ హెల్తీ ఫుడ్కి అలవాటు అయిపోయి వెయిట్ అనేది ఈజీగా తగ్గిపోతారు. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నా వీడియో ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదా ఎవరైనా ఫీల్ అయ్యే వాళ్ళకి కానీ మోటివేషన్గా ఉంటే పంపించండి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.